నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి ఏటా మొబైల్ ఫోన్ సబ్స్క్రిప్షన్ల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. వివరాలేకి వెళితే కువైట్లోని మొబైల్ ఫోన్ సబ్స్క్రిప్షన్ల మొత్తం ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి మిలియన్ల మందికి చేరుకుందని చెప్పి తాజా గణాంకాలు వెల్లడించాయి. వారు దేశంలోని వివిధ సర్వీసు ప్రొవైడర్ల ద్వారా ప్రీ ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ మరియు రూటర్ ప్యాకేజీలను సబ్స్క్రైబ్ చేసుకున్నారు. తాజా గణాంకాల ప్రకారం కువైట్లో ప్రతి వంద మంది వ్యక్తులు దాదాపు నూట ఇరవై మూడు పాయింట్ మూడు తొమ్మిది. కువైట్లో మొబైల్ ఫోన్ సబ్స్క్రిప్షన్లకు పెరుగుదల కారణం మనం చూసుకుంటే ఒక వ్యక్తి రెండు లేదా మూడు సిమ్ కార్డులను వాడుతూ ఉన్నాడని చెప్పి సిమ్ కార్డులతో పాటు వైఫై రూటర్లను కూడా తీసుకుంటూ ఉన్నాడు. దీంతో కువైట్లో ఎనభై లక్షలకు పైగా మొబైల్ సబ్స్క్రిప్షన్లు ఉన్నట్లు తాజా గణాంకాలు వెల్లడించాయి. రెండు వేల ఇరవై రెండు చివరి నాటికి కువైట్లో మొబైల్ ఫోన్ సబ్స్క్రిప్షన్ల సంఖ్య డెబ్బై ఏడు లక్షలుగా ఉంటే, అంటే ఏడు పాయింట్ ఏడు మిలియన్ల మంది చందాదారులు ఉంటే, ఇప్పుడు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మొబైల్ ఫోన్ సబ్స్క్రైబర్ల సంఖ్య దాదాపు మూడు లక్షల ఎనభై ఏడు వేల నాలుగు వందలు పెరిగింది. అంటే ఐదు శాతం పెరిగి ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి మిలియన్లకు చేరుకున్నట్లు తాజా గణాంకాలు వెల్లడించాయి. మొబైల్ బ్రాడ్బ్యాండ్ డేటా రూటర్ సబ్స్క్రిప్షన్ల సంఖ్య రెండు వేల ఇరవై రెండు చివరి నాటికి రెండు పాయింట్ ఒకటి నాలుగు మిలియన్ల సబ్స్క్రైబర్లతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో దాదాపు రెండు పాయింట్ సున్నా ఐదు మిలియన్ సబ్స్క్రిప్షన్లకు చేరుకుందని చెప్పేసి తాజా గణాంకాలు వెల్లడించాయి. కువైట్లో ప్రస్తుతం ఒక వ్యక్తి రెండు సిమ్ములు మూడు సిమ్ములు వాడుతూ ఉండడంతో అయితే ఆయా కంపెనీలకు సంబంధించి చందాదారుల సబ్స్క్రైబర్ల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. అలాగే కువైట్లోని ప్రతి వ్యక్తి రెండు మూడు సిమ్ములు ప్రతి ఒక్క కంపెనీ నుంచి ఒక సిమ్ము తీసుకొని ఉన్నాడని చెప్పి తాజా గణాంకాలు వెల్లడించాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.